మేము ఎగ్జిబిషన్కి వెళ్ళి ఏమీ ఎక్కలేదు, కానీ ఈ షాపింగే చేసేసాము. ఏమో అవి ఎక్కాలంటే మాకు కొంచెం భయం అన్నమాట. ఈ బ్యాగ్స్ చూడండి భలే ఉన్నాయి డిఫరెంట్గా. సో ఇక ప్రైస్ అడుగుతుంది తను. అన్ని బ్యాగ్స్ కూడా వచ్చేసి 500 అంట. మనం బేరమాడితే తగ్గించవచ్చు, కానీ అవి చాలా హార్డ్గా ఉన్నాయి. ఈ డ్రీమ్ క్యాచర్స్ అయితే బాగున్నాయి. ఈ డాల్స్ కీ చైన్స్ చూడండి ఎంత బాగుందో క్యూట్గా. ఇవన్నీ కూడా కీ చైన్స్ అన్నమాట. ఇది వచ్చేసి మిర్రర్ కీ చైన్. ఇది ఆల్రెడీ నా దగ్గర ఉంది, నేను ఎప్పుడో కొనేసుకున్నాను, లేకపోతే ఇప్పుడు గ్యారంటీగా కొనుక్కునేదాన్ని అనమాట. ఇక్కడ చూడండి ఆ కీ చైన్ ఎంత భయంకరంగా ఉందో. ఇవన్నీ కూడా ఇది కార్కి అలా పెట్టుకునేదన్నమాట స్టిక్కర్. ఇక్కడైతే వాళ్ళు ఎవరో మిర్రర్ ఓపెన్ చేసి చూస్తున్నారు. వావ్, ఈ టాయ్ అయితే భలే ఉంది కీ చైన్. ఈ లవ్ సింబల్లో ఉంది చూసారా, బ్లూ అండ్ ఎల్లో. అదైతే భలే క్యూట్గా అనిపించింది నాకు. అదేదో కూడా భలే ఉంది ఫిష్ టైల్తో. ఇది చూడండి స్పెట్స్ పెట్టుకొని భలే ఉందన్నమాట. ఇప్పుడు చిన్నపిల్లల వాళ్ళకి అందరికీ స్పెట్స్ వస్తున్నాయి. ఎందుకో నాకు అది చూడంగానే అది గుర్తొచ్చింది. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ చార్మినార్ ఉందన్నమాట. ఇది కొంటా, ఇప్పుడు కాదు తర్వాత కొంటాను. ఇది వచ్చేసి శ్రీకాంత్ బాబు ఆర్ట్స్ అని ఆయన వేసి అమ్ముతున్నారనమాట. చూడండి ఎంత బాగా వేశారో ఆర్ట్స్. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఆర్ట్ అన్నమాట. భలే వేశారు పెయింటింగ్తో. మొత్తం ఫ్లెక్స్ ఉంటుంది కదా, దానిపైన వేశారనమాట వీళ్ళు. కావాలంటే ఇవి మనకి ఫ్రేమ్లో పెట్టిస్తారు. చూడండి వినాయకుడు ఎంత బాగా వేశారో. మేము చూస్తున్నామని చెప్పి ఆయన అన్ని చూపించారనమాట మాకు కొన్ని. ఇక్కడైతే క్యూట్గా భలే ఉంది సిట్టింగ్ ఏరియా. ఇది వచ్చేసి చెప్పుల షాప్ అన్నమాట. దాంట్లో అట్రాక్టింగ్గా భలే పెట్టారు. ఇవేంటో గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేయలేవర్లేనే, నేనే చెప్తున్నాను. అవి వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ అన్నమాట. ఇక్కడ మేము ఒక షాప్ చూసాము. ఆ షాప్లో వాళ్ళు ఫ్రీగా పెడుతున్నారు టేస్ట్ చూడమని. సో మేము వెళ్ళి తిన్నామన్నమాట. ఇక్కడ చూడండి అన్నీ కూడా చెప్పుల కలెక్షన్ ఎంత బాగున్నాయో. బ్లూ కలర్ హీల్స్ అయితే షూ మోడల్లో వచ్చి భలే నచ్చింది. ఇవన్నీ వచ్చేసి క్రాక్స్ అన్నమాట. ఇవి 300 రూపీస్. సో మా ఫ్రెండ్ ట్రై చేస్తుంది. నేనైతే తీసుకుందామంటే అన్ని వెరైటీలు ఉన్నా నాకు ఒక్కటి నచ్చలేదు, నచ్చిన సైజ్ లేదనమాట. మీకు పార్ట్ 1లో చెప్పినట్టు సన్ఫ్లవర్ సీడ్స్ తిన్నామని చెప్పాను కదా. మేము ఇట్లా షాపింగ్ చేస్తూ ఉంటే మాకు ఇది చాచా అని ఒక షాప్ కనిపించింది. సో వాళ్ళైతే ఏంటో పెడుతున్నారు, అందరు తింటున్నారని చెప్పి మేము కూడా వెళ్ళాము. వెళ్తే ఇది ఏంటంటే ఫ్లేవర్డ్ సన్ఫ్లవర్ సీడ్స్ వాళ్ళు అమ్ముతున్నారనమాట. టేస్ట్ కోసం టేస్ట్ చేయమని మాకు ఇచ్చారు, మాకు నచ్చాయి అండ్ మేము కొనుక్కొని వచ్చాము. చూడండి ఇక్కడ మస్కటి ఐస్ క్రీమ్స్ దగ్గర ఆగాము. ఐస్ క్రీమ్ తిన్నారు మా వాళ్ళందరూ. నాకైతే జలుబు, గొంతులో నొప్పి అని నేనైతే తినలేదు. ఇక్కడైతే రిలాక్స్ అవ్వడానికి చైర్స్ ఉన్నాయన్నమాట. కొంచెం సేపు కూర్చొని మంచిగా ఊపిరి పీల్చుకున్నాను. నేనైతే ఎక్కువసేపు నడవలేను కదా. ఇది చూడండి, మా ఆయన దీన్ని ఏం చెప్పాడంటే ఇక్కడ మనకి అమ్ముతారు బొద్దింకలు, అవి తినచ్చు అని చెప్తే నేను నిజమేనేమో అనుకున్నా. ఏ బ్యాంకాకో థాయిలాండో వచ్చామనుకున్నా నేనైతే, కానీ కాదు. మంచిగా చదివితే దానికి మందులు అనమాట అవి. అవి ఇంట్లోకి రాకుండా వచ్చినా చచ్చిపోవడానికి. అసలు భలే నమ్మిస్తారు వీళ్ళు. ఇది చూడండి, అంతా చెవికి పెట్టుకుంటారు కదా హెడ్ ఫోన్స్, చల్లగాలి రాకుండా. మా చిట్టి అయితే దాన్ని హెడ్ ఫోన్సే అంటది, అందుకే నేను అదే చెప్పాను అనమాట. ఇవన్నీ కప్స్, ప్లేట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ మనకి గేమ్స్ ఆడితే ఆ టాయ్స్ వస్తాయి అన్నమాట. కానీ మాకు టైం లేదు, మేమేం చిన్నపిల్లలం కాదు కదా, సో ఆడలేదన్నమాట. చాక్లెట్ ఫౌంటైన్ చూస్తే నాకు భలే అనిపిస్తుంది. ఇక్కడ చూడండి వాల్ డెకోర్ షాప్కి వెళ్తున్నాం మేము ఇప్పుడు. దీంట్లో అయితే భలే కలెక్షన్ ఉందన్నమాట. ఇవి చూడండి, ఫ్లవర్స్తో ఎంట్రన్స్లో భలే హ్యాంగ్ చేశారు. ఇది వచ్చేసి రాధాకృష్ణుడి హ్యాంగింగ్స్ అన్నమాట, వాల్కి పెట్టుకోవచ్చు. అండ్ లోపల కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి ఫ్లవర్స్ పాట్ ఆర్టిఫిషియల్ అన్నమాట. ఇవి వచ్చేసి మనకి పాట్స్ పెట్టుకోవడానికి. ఈ బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ భలే ఉన్నాయి. ఒక సెట్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే రియల్ ఫ్లవర్స్ అని అడుగుతారు. అక్కడైతే పెయింటింగ్ ఎంత గ్లాసీ పెయింటింగ్ భలే ఉంది. ఇక్కడ అందరు చూస్తున్నారు కానీ కొనేవాళ్ళు ఉన్నారో లేదో నాకు అర్థం కాలేదు, కానీ అందరూ అయితే చూడ్డానికి వచ్చారు. చూడండి, సన్ఫ్లవర్స్ భలే ఉన్నాయి, రియల్గా ఉన్నట్టున్నాయి. ఈ బంచెస్ కూడా భలే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఫ్లవర్స్ అన్నమాట. మనం ఫ్లవర్ వాజెస్ని ఇంట్లో పెట్టుకోవడానికి. ఇవి వాల్ ఫ్రేమ్స్ అన్నమాట, బటర్ఫ్లైస్ అవన్నీ. ఇక్కడ వీడు చూడ నేను వీడియో తీస్తున్నాను, నేను డ్యాన్స్ చేస్తున్నాడు. సరే చెయ్యి తమ్ముడు అని వీడియో తీస్తుంటే మాత్రం ఫేస్ మొత్తం అటే తిప్పుకున్నాడు అనమాట. సిగ్గేసింది పాపం బాబుకి. ఎవరండి చెప్పింది సంక్రాంతికి Hyderabad రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయని చెప్పింది? జనం మొత్తం ఇక్కడే ఉన్నారనమాట అసలు ఎగ్జిబిషన్లో, లూలు మాల్లో. ఇది వచ్చేసి గోకుల్ చాట్ టిఫిన్ సెంటర్ అన్నమాట. చూడండి బజ్జీలు భలే ఎమ్మి ఎమ్మి ఉన్నాయి. ఈ అంకుల్ అయితే పూరిని భలే పొంగిస్తున్నాడు చూడండి, అసలు భలే పొంగిందనమాట అది. ఇంకా తీసేశారు. మా ఆయన అంటున్నాడుగా ఇక్కడ పొంగదనుకున్నాడంట, కానీ అది పొంగిందంట, అదే ఆంటీతో చెప్తున్నాడు. ఇది వచ్చేసి కప్ సాసర్ ఎగ్జిబిషన్ సైడ్ వచ్చేసాం మేము. జైంట్ వీల్ ఇంకా ఇక్కడ చిన్నపిల్లల కార్టూన్ బొమ్మతో ఒక తాత ఉన్నాడు అనమాట. ఆయన పేరు ఏంటో తెలిస్తే మీరు కింద కమెంట్ చేయండి నాకు. అది కూడా చాలా భయంకరంగా ఉంటుందంట. ఆ జెయింట్ వీల్ పక్కన తిరుగుతుంది, మరి దాన్ని ఏం గేమ్ అంటారో నాకైతే తెలీదు. సో అందుకే నేను అట్లా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ పాపది అయిపోయింది అనమాట, రౌండ్ దిగుతుంది. ఇది కూడా బాగుంటుందంట. ఇది ఏంటిదో మరి దాన్ని కూడా ఏమంటారో నాకు తెలీదు. అది పైకి వెళ్ళి ఒకేసారి కిందకు వస్తుంది అనమాట సడన్గా అని చెప్పారు మా ఫ్రెండ్స్. కానీ కిందకు వచ్చేదాకైతే మేము చూడలేదన్నమాట. కొంచెం సేపు చూసేసి వెళ్ళిపోయాము. అప్పటికే చాలా లేట్ అయింది. సో కొంచెం సేపు చూసి వెళ్ళిపోయాము. మీరు ఇది చూసినట్లయితే రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో వచ్చింది కదా, దీంట్లో ఒకళ్ళు స్టక్ అయ్యి కింద పడ్డారని. ఇది మొత్తం రౌండ్గా తిరుగుతుంది అసలు. ఈ కప్ చూడండి, కప్లో ఒక ఆయన భలే నిల్చున్నాడు జోకర్ బొమ్మలాగా. ఇక్కడైతే ఒక షాప్కి వచ్చాము. ఇక్కడ సన్ఫ్లవర్ సీడ్స్, డేట్స్ ఇవన్నీ ఉన్నాయి చూడండి. A to Z అక్కడ రాసున్నాయి అన్నీ ఉన్నాయన్నమాట మనకి. మేము కుంకుమ పువ్వు ఉందా అని అడిగితే ఉందని చెప్పారు. 450 రూపీస్ అంట 1 గ్రామ్. కొంచెం వచ్చింది ఆ సీసాలో, కానీ మేము తీసుకోలేదు, తర్వాత బయట ఎక్కడైనా తీసుకుందామని. సో మా ఫ్రెండ్ క్వాలిటీ చెక్ చేస్తుంది ఇక్కడ చూడండి. ఏదో జోక్గా చెప్పాను, ఎంత ఉందా ఏంటి అని చూసామన్నమాట. కానీ మేము తీసుకోదలుచుకోలేదు కాబట్టి జస్ట్ చూసేసి మళ్ళీ అక్కడే పెట్టేశాము. ఇందాక చెప్పాను కదా గేమ్స్ ఆడితే టాయ్స్ వస్తాయని, ఇవే. కానీ టాయ్స్ అయితే భలే క్యూట్గా ఉన్నాయి. ఎలిఫెంట్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి పిస్తా హౌస్ కూడా ఉంది మనకి. దాంట్లో హలీం తిందామని వెళ్ళాము, కానీ సీట్స్ ఖాళీ లేవు, లేట్ అవుతుందని వచ్చేసాము. ఇది కూడా మోస్ట్ ట్రెండింగ్ డ్రెస్, 650కి వస్తుంది మీకు ఎగ్జిబిషన్లో. కొనుక్కోండి కావాలంటే ఎవరైనా. మీకోసం మళ్ళీ ఒకసారి చూపించాను. ఇక్కడ మా ఆయన తిరిగి తిరిగి షాపింగ్ చేసి చేసి అలసిపోయి సంచి చూడండి ఎలా పట్టుకున్నాడో. అది సన్ఫ్లవర్ సీడ్స్ సంచి అనమాట. ఫైనల్లీ ఎగ్జిట్ గేట్కి అయితే వచ్చేసాము. ఇంకా ఎగ్జిబిషన్కి బాయ్ బాయ్ చెప్పేసి బయటకు వచ్చేసాము. నాకైతే ఈ బెలూన్స్ అంటే చాలా ఇష్టం. జిల్బిల్ బెలూన్సా, జిల్ జిల్ బెలూన్స్ ఏదో అంటారు కదా అవి. ఇంకా ఫైనల్లీ ఎగ్జిబిషన్కి బాయ్ బాయ్ చెప్పి మేము ఎగ్జాక్ట్లీ 9:58కి అయితే మెట్రో స్టేషన్కి వచ్చేసాము. చూడండి ఆంటీ అయితే మొత్తం అయిపోయిందాక కూడా ఫుల్ ఎనర్జెటిక్గా ఉన్నారు. మాకైతే కాళ్ళే నొప్పులేసినాయి, పాపం వాళ్ళకు కూడా నొప్పులేసి మెట్రోలో ఇంకా లాభం లేదని
మంచిగా కింద కూర్చున్నారనమాట. ఎగ్జిబిషన్లో నిల్చొని నిల్చొని అలసిపోయి. ఇక్కడ చూడండి తను మంచిగా వ్యవహారం చెప్తుంది అనమాట ఆంటీకి కొంచెం కూడా అలసిపోయినట్లు లేకుండా. ఇంకా మేమైతే కూకట్పల్లిలో దిగేసి అక్కడ పిస్తా హౌస్లో జాఫ్రానీ చికెన్ బిర్యానీ తినేసి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. అంతే guys, see in the next vlog. Bye bye.